ఇక అది అంశానికి సంబంధించి
బైట్స్ బైట్స్ కూడా ఉన్నాయి సార్.
బైట్స్ ఎవరు చంద్రబాబు Chandrababu Naidu గారు బయట ప్లే
Chandrababu Naidu, Pawan Kalyan. Yes, Chandrababu Naidu bite please.
Amaravati కేవలం ఒక నగరం కాదు, ఐదు కోట్ల ప్రజల సెంటిమెంట్, ప్రజల ఆత్మ గౌరవానికి, ఆత్మవిశ్వాసానికి, ఆశలకు, ఆకాంక్షలకు ప్రతిరూపం. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధానికి ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చారంటే ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికే ఇది ఒక చరిత్ర.
రైట్. ఇది చరిత్ర అనేటువంటిది మాత్రం వాస్తవం. చరిత్ర అంటే ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా రైతులు ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా ప్రభుత్వానికి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చి దాంట్లో నుంచి పన్నెండు వందల యాభై గజాలు డెవలప్మెంట్కు తీసుకోవటం అనేటువంటిది ఇది ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి ఒక ఒక విశిష్టమైనటువంటి ఒక పద్ధతి.
Yes yes
కానీ అది ఓన్లీ ప్రభుత్వాన్ని నమ్మి మాత్రమే వాళ్ళు ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారు నమ్మి. ఇప్పుడు ఆ ముప్పై నాలుగు వేల ఎకరాలు కాకుండా మరో నలభై నాలుగు వేల ఎకరాలను కూడా ఆయన acquire చేయబోతున్నారు.
yeah
అది కూడా ల్యాండ్ పూలింగ్కి ఇవ్వటానికి వాళ్ళందరూ కూడా సిద్ధపడ్డారు. అంటే దీని ఉద్దేశం ఏంటి? అక్కడ ఆ నమ్మకం అనేటువంటిది, ఆ నాయకుడి మీద నమ్మకం, రాష్ట్రానికి రాజధాని కావాలి అనేటువంటి ఒక బలమైనటువంటి వాళ్ళ అభిప్రాయాలు, ఇవన్నీ కలిపి ఈ కంక్లూజన్కి వస్తున్నాయి.
yes
సరే, ఒక అమరావతి అనే ఒక నగరం, ఇది ఒక ఐదు కోట్ల మంది సెంటిమెంట్ అన్నారు, అట్లాగే ఆత్మగౌరవం అన్నారు. వీటన్నిటినీ ఆయన చెప్పాల్సినటువంటివి చాలా క్లియర్గా చెప్పారు.
yeah
కానీ ఈరోజు నరేంద్ర మోదీ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక బలమైనటువంటి ఒక శక్తిని ఇచ్చి పంపించారు. అదేంటంటే మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గాం దాడికి సంబంధించినటువంటి అంశంలో ఆ అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల మద్దతుని మీకు తెలియజేయబోతున్నాము, మద్దతుని తెలియజేస్తున్నాం, మీరు తీసుకునేటువంటి ఏ నిర్ణయానికైనా సరే మేమందరం కూడా మీతో ఉంటాము అని చెప్పి ఆయనకు ఒక ఒక ధై ఒక బలాన్ని, ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించారు.
yes yes yeah భరోసా. ఎస్ ఎస్
ఒకసారి ఆ బయట ప్లే చేయండి, ఎందుకంటే ఎప్పుడూ లేదు చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఆ విషయంలో డిఫరెంట్గా ఆయన ప్రజెంటేషను ఉంది.
మన స్టేట్మెంట్స్ కూడా. ఎస్
అట్లాగే ఆయన ముందే మాత్రం చెప్పించటం కానీ వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయటం కానీ ఇవన్నీ దాంట్లో ఇది చేశారు.
యా అవును ఎస్
ఒకసారి అది ప్లే చేయండి.
ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి ప్రధాని మోడీ గారికి కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు మేము అండగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. मोदी जी, हम आपके साथ हैं। आंध्र प्रदेश के पांच करोड़ लोग आपके साथ हैं, पूरा देश आपके साथ है। ఒకసారి గట్టిగా చెప్పండి, వందే మాతరం, వందే మాతరం, వందే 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సో మొత్తానికి we are all with you అని ఒక కాన్ఫిడెన్స్ అనేది చంద్రబాబు గారు క్లియర్గా హిందీలో కూడా మాట్లాడి ఆయనకు అర్థమయ్యేలా, మామూలుగా తెలుగులో అయితే ఆయనకు అర్థం ఉంది లేదు, హిందీలోనే మాట్లాడారు.
ఆయన తెలుగు కూడా కొంచెం కొంచెం మాట్లాడుతున్నారు కదా మోదీ గారు. సరే ఏదన్నా కానీ అంటే అది అందరికీ, ప్రజలందరికీ కూడా, దేశ ప్రజలకి మేము ఇట్లా మద్దతు తెలియజేశాము అనేటువంటి ఒక భరోసాని, ఒక మెసేజ్ని ఇవ్వటం.
ఎస్
సరే ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంటే తను ఏదైతే అనుకున్నాడో అది సక్సెస్ సాధించారు, తను అనుకున్న రిజల్ట్ని సాధించారు.
ఎస్
ఆయన దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే ఫైనల్గా దీంట్లో ఈ మన నరేంద్ర మోదీ గారిని తీసుకురావటం ద్వారా అమరావతి దానికి ఒక బూస్ట్ ఇచ్చారు. ఇందుట్లో కూడా దీని వెనక కూడా ఇంకొక ఇంకొక రీజన్ ఒకటి ఉంది. కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి ఇన్స్టిట్యూషన్స్ అవి ఇంతవరకు ఈ పది నెలల కాలంలో వాళ్ళు రాలేదు. ఆ రానటువంటి కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి సెంట్రల్ ప్రాజెక్టులు తొమ్మిది ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్లతో ప్రాజెక్టులు ఉన్నాయి.
ఎస్ అవును సార్,
ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చి వాటన్నిటిని భూమి పూజ చేసిన తర్వాత ఈ తొమ్మిది సెంట్రల్ ప్రాజెక్టులు వచ్చి పని మొదలు పెట్టాలి కదా. అందుకని ఈ స్విచ్ ఏడు నొక్కితే ఆడెలిగింది, ఒకసారి స్విచ్ నొక్కితే తొమ్మిది మందికి వెలిగింది.
అవును
ఇప్పుడు ఆ తొమ్మిది మంది వచ్చి దాంట్లో భాగస్వామ్యం అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఇక్కడ అవును సార్,
అంటే ప్రతిదానికి ఒక ఆలోచన ఉండాలి, చేసే పనికి దీని కోణంలో చూస్తూ వాటిని కూడా తీసుకొచ్చుకునేటువంటి ప్రక్రియ, దాన్ని పాజిటివ్గా చూసుకుంటే అది ఒక మంచి మెసేజ్ని ఆయన తెలియజేశారని చెప్పని అనుకోవాలి.
ఎస్.
సరే ఏదన్నా కానీ.